నమస్తే, welcome to public army. ఈ బోరుగడ్డ అనిల్ అనేవాడు చాలా వాగాడు, చాలా చేశాడు. కొడకల్లారా అని అసభ్యకరంగా, అంటే నేను యూట్యూబ్ అతను ఏం చేస్తాడు, టెర్మినేట్ చేస్తాడేమో డైరెక్ట్ ఆ బూతులు పెడితే. ఒకసారి వినిపిస్తాను చూడండి.
కొడకల్లారా, రాత రాసిన భగవంతుడు కూడా మిమ్మల్ని కాపాడలేడు.
కొడకల్లారా అన్నాడు.
రాసి పెట్టుకోండి లంజా కొడకల్లారా.
ఏది 11 సీట్లు వచ్చి
రాత రాసిన భగవంతుడు కూడా మిమ్మల్ని కాపాడలేడు. రాత రాసిన భగవంతుడు కూడా నిన్ను కాపాడలేడు.
అసలు లంచ, అసలు ఆ బూతు మాట్లాడితే మరి యూట్యూబ్ కూడా నాకు స్ట్రైక్స్ వేసేస్తున్నాడు యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ. మేము మాట్లాడితే ఏదైనా పొరపాటున మాట్లాడితే మరి లుచ్చాగాల్ని 5 సంవత్సరాల పాటు ఇష్టం వచ్చినట్టుగా మొరిగారు కదా. Media channel, YouTube channel, broker channel, బో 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 ఓ లక్ష, 2 లక్షలు, 10 లక్షలు, 50 లక్షలు ఇస్తే బ్రోకరేజం చేసే మీడియా ఛానల్ చాలా ఉన్నాయి. ఆ బ్రోకర్ నా కొడుకులు అందరూ కూడా, సారీ నేను ఇలా మాట్లాడుతున్నానని తప్పు అనుకోవద్దు, మరి ఆ బ్రోకర్ ఛానల్ వేయబట్టే కదా వీళ్ళందరినీ ఫేమస్ చేసి వీళ్ళని పెద్ద సెలబ్రిటీలు చేశారు కదా మీరందరూ కూడా. నెత్తి మీద రూపాయి పెడితే 5 పైసలు వాల్యూ చేయరు నా కొడుకులు. ఇప్పుడు ఒక్కడ కూడా పత్తా లేరు, ఒక్కడ కూడా విదేశాలకి ఇతర రాష్ట్రాలకి పారిపోయారు. 5 సంవత్సరాలు పందికొక్కులే తిన్నారు, ఇష్టం వచ్చినట్టు మురిగారు. జగన్మోహన్ రెడ్డి పడేసి కుక్క బిస్కెట్లు తీసుకుని పవన్ కళ్యాణ్ గారిని కానీ, లోకేష్ని కానీ, చంద్రబాబు నాయుడు గారిని కానీ, చంద్రబాబు నాయుడు గారు సతీమణిని కూడా లోకేష్ ఆయనకు పుట్టలేదని ఎలాంటి విమర్శలు, గొంతు మోగబోతుంది ఎలాంటి విమర్శలు మాట్లాడాలంటే. అసలు అలాంటి మాట్లాడి ఇంకేనండి, అది లోకేష్గా అంట డైరెక్ట్,
లోకేష్ గా నా కొడక గాల్లో కలిసిపోతావు, గుర్తుపెట్టుకో.
నా కొడక అంటున్నాడు.
ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలా.
ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలంట.
విజయవాడలో ఎక్కడ కనపడితే అక్కడ బుద్ధాంకన గాడికి గుడ్డలు తీసుకొడతామండి. ఖచ్చితంగా చెప్తున్నా, రికార్డ్ వేసుకోపో. నా కొడకరే బుడ్డ, నీకు బుడ్డ జారుద్ది నా కొడకరే బుడ్డ.
బుద్ధ వెంకన్న గారిని నీకు బుడ్డ జారద్దే బుద్ధ అంట, అరే నా కొడక అంట. చూడండి చాలా మాట్లాడారు ఇలాంటి.
కొబ్బరి చెప్పలు దొంగతనం చేసి సైకిల్ బిల్లులు దొంగతనంగా అమ్ముకొని పక్కలేసి
కొబ్బరి చిప్పలు దొంగతనం చేసేది మీ వైసీపీలో ఉన్న వెల్లంపల్లి శ్రీనివాస్. కొబ్బరి చిప్పలు దొంగ, కొబ్బరి చిప్పలని కొడితే గూగుల్లో వచ్చేది వెల్లంపల్లి శ్రీనివాస్. ఒక సెల్ఫీ ఒక సెల్ఫీ అని అడుక్కుని పవన్ కళ్యాణ్ గారిని ఫోటో దిగి తర్వాత అలాంటి అనర్హుడికి ఒక అంటే ఒక గ్రామస్థాయి నాయకుడికి కూడా పనిచేయని ఎదవని తీసుకెళ్లి మీరు మంత్రులు చేస్తారు, ఎమ్మెల్యేలు చేస్తారు వైసీపీలో. మీకన్నా ఎదవలు ఎవరున్నారులే. చూద్దాం ఇంకేం మాట్లాడాడు.
లీడర్లకు పక్కలేసి పెగ్గులు పోసి వచ్చిన నువ్వు బుద్ధ నువ్వు మాట్లాడతావు.
అదిగో పక్కలేసి పెగ్గులు పోసే లాగుడుతోటి అన్ని బూతులు తిట్టేస్తున్నాడు అందరినీ ఇంతే. గతంలో కూడా పవన్ కళ్యాణ్ గారిని చాలా తిట్టాడు.
అయ్యన్న పాత్రుడికి కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది, రోజులు లెక్క పెట్టుకో.
అదిగో అయ్యన్న పాత్రుడికి కౌంట్ డౌన్ స్టార్ట్ అయిందంట. ఆయనకు 60 సంవత్సరాల వయసులోనే, 60 సంవత్సరాల వయసులోనే ఆయన మీద రేప్ కేసు పెట్టారు ఈ వైసీపీ. మరీ కామెడీగా ఆయన ప్రతిసారి చెప్తాడు, నా మీద నాకు అంత బాధగా అంత ఓకే కానీ వీళ్ళు ఓడిపోయారు అంతా బాగానే ఉంది కానీ ప్రజలు వీళ్ళని వ్యతిరేకించారు, కానీ నా మీద 60 సంవత్సరాలు నా మీద రేప్ కేసు ఏంటండి అంటున్నాడు. చూద్దాం, ఇలాంటి ఎదవలందరికీ పదవులు ఇచ్చి 5 సంవత్సరాలు సంకనాకిచ్చు.
మీరందరూ రేపు గవర్నమెంట్ రావాలి అని. మాకు జస్ట్ సంఖ్యలు, మా చేతికేసిన సంఖ్యలు తీస్తే చాలు నా కొడుకులారా. అరగంట 9
మరి మీ చేతికేసిన సంఖ్యలు గవర్నమెంట్ రావాలని నువ్వు మాట్లాడు. మరి గవర్నమెంట్ వచ్చింది ఏం పీకారు 5 సంవత్సరాలు? ఏ ఒకటే నిరూపించుకెళ్ళారా? ఆరోపణలు, అసత్య ఆరోపణలు తప్ప టీడీపీ జనసేన వాళ్ళ మీద. సరే, ఇప్పుడు మరి టీడీపీ జనసేన గవర్నమెంట్ వచ్చింది కదా, ఇప్పుడు నిన్నేం చేయాలి? నీ బోరుగడ్డగాడి గడ్డ ఏ గడ్డ పీకేసి ఎక్కడ ఎలాడ కట్టాలరా నిన్ను? అసలు నిజంగా నిన్ను మట్టి క్షమించేది లేదురా. నిన్ను టీడీపీ వాళ్ళు వదిలేసినా జనసేన వాళ్ళు వదిలేసినా ఇంకా అంతకన్నా పరమ దరిద్రం ఇంకోటి ఉండదు. నిన్ను మట్టి ఖచ్చితంగా వదలరు అనుకుంటున్నా. లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు, మన హోమ్ మినిస్టర్ గారు అనిత గారు చూడండి, ఎదవ వీడి ఎదవ ఇదిగో ఈయన్ని
లోపు నా కొడుకులారా మీ తలకాయలు తీసేస్తాం.
మహిళా నాయకుల విషయానికి వస్తే రోజా గారిని ఉద్దేశించి మేకప్ రోజు అంటూ కూడా అయ్యన్న పాత్రుడు మాట్లాడుతున్నారు. అదే
మరి మేకప్ వేసుకుంటుంది కూడా మేకప్ రోజే అంటారు. అది తప్పేముందిరా?
విధంగా సొగసు చూడు మాట్లాడుతూ కూడా ఒక మహిళను ఉద్దేశించి ఆ విధంగా మాట్లాడితే ఎలా చూస్తారు?
ఈ లుచ్చగాడు ఈడో యాంకర్, ఈడో లుచ్చగాడు ఈడు పనికి మళ్ళీ అదో ఈ మహిళలను ఉద్దేశించి మాట్లాడాడు అయ్యన్న పాత్రుడు అంటున్నాడు. మరి ఈ లుచ్చగాడు మహిళలను చూడకుండా పవన్ కళ్యాణ్ గారి భార్యల గురించి, పవన్ కళ్యాణ్ గారి పిల్లల గురించి డిబేట్లు పెట్టి ఈ పనికి మళ్ళీ యాంకర్ గాడు అందరిలో ఈయన సెలబ్రేట్ చేయలేదు.
వీడి కోడలు చూపించి ఉంటది ఆ చింతకాయల విజయ్ గాడికి. ఆడి ఇంపార్టెంట్, ఆడి గోలీ బచ్చాగాడు, అదే పనికిరాడు, మంచం మీద పనికిరాడు నా కొడుకు.
అది అసలు ఈ లాంగ్వేజ్ ఇంత దారుణమైన లాంగ్వేజ్. ఈడెళ్ళి చూశాడు,
మరి రోజు ఆడి పళ్ళ వీడికి అయ్యన్న పాత్రుడు గాడికి సొగసు చూడమని ఏం చూపించిందో అందుకే ఆ మాటలు వస్తున్నాయి పరాయి స్త్రీల గురించి.
ఈడు ఇంటి మీదకి వెళ్తే టీడీపీ వాళ్ళు ఇంట్లోంచి పారిపోయాడు. ఈడు పెళ్ళాన్ని, ఈడు ఎవరినో ఇంకా వీళ్ళ మదర్ ఎవరో వాళ్ళని అడ్డు పెట్టుకున్నాడు. పెళ్ళాన్ని నేను ఎందుకు మాట్లాడితే పనికి మళ్ళీ ఎదవలు మాట్లాడారు కాబట్టి పవన్ కళ్యాణ్ గారి గురించి, వీళ్ళ గురించి కూడా మేము అలాగే మాట్లాడతాం. ఈడు ఆడవాళ్ళని అడ్డు పెట్టుకున్నాడు. ఈడు చెప్తున్నాడు ఆడవాళ్ళని అడ్డు పెట్టుకుంటాడు అయ్యన్న పాత్రుడు అని.
ఇలా పుట్టింది ఒక అమ్మకేగా,
అది
వీడు సంసారం చేసింది ఒక అమ్మతోనేగా.
అది అసలు ఏంటి మాటలు?
వీడికి ఇంట్లో ఆడవాళ్ళు లేరా?
వీళ్ళు ఏం చేస్తారు మీరు?
వీడికి ఇంట్లో ఆడవాళ్ళు లేరా?
తెలుగుదేశం జనసేన వాళ్ళు, హోమ్ మినిస్టర్ గారు అనిత గారు ఏం చేస్తారు?
రోజా గారిని విమర్శించింది కేవలం ఆమె కంటెంట్ తో మాట్లాడింది కాబట్టి. ఆమె టీడీపీలో ఉండంగా
ఆమె కంటెంట్తో మాట్లాడద్దంట. అసెంబ్లీ గేటు దాటలేవు పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్ పెళ్ళాళ్ళు మార్చినట్టు కార్లు మార్చినట్టు పెళ్ళాళ్ళు మారుస్తాడు అన్న జగన్మోహన్ రెడ్డిని పొగుడుతా, జగన్మోహన్ రెడ్డి సుందరాంగుడు, ఆయన హీరోలా ఉంటాడు, పవన్ కళ్యాణ్ కన్నా వయసులో చిన్నోడు సీఎం అయిపోయాడు, పవన్ కళ్యాణ్కి ఏముంది, అసెంబ్లీ గేటు తాకలేవు పవన్ కళ్యాణ్ ఉంది. ఆవిడ కంటెంట్ మాట్లాడద్దంట. రాజకీయాలు తెలుగు మరి
ఎంతమంది ఆమెను లోపరుచుకోవాలని చూశారు, ఎంతమంది ఆమెను ఇబ్బంది పెట్టారు,
ఆమెను లోపరుచుకోవాలని చూసారంట, ఇబ్బంది పెట్టారంట. ఈ అమ్మ గారు ఆమె మరి ఫిగరు ఐశ్వర్యరాయి రంభ ఊర్వశిలాగా ఉంటది, మళ్ళీ ఆమె లోపరుచుకోవాలంట. చిన్న చిన్న సైజు మా ఇంటి డోర్ తీస్తే ఆమె పట్టదు, అలా ఉంటది ఆమె.
ఎంతమంది ఆమె క్రిటిసైజ్ చేసి ఆమె సర్వీస్ తీసుకొని ఆమెని ఎంత భయంకరంగా ఇబ్బంది పెట్టి వాడు
ఇప్పుడు నువ్వు ఇలాంటి పనికి వాళ్ళని ఎదవా ఆమెను లోపరుచుకోవాలని చూసారని అంటారు. ఆమెమో డైరెక్ట్ అయ్యన్న పాత్రుడి మీద ఏమో రేపు కేసు పెడద్ది. ఇలాంటివన్నీ మాట్లాడితే క్రిటిసైజ్ చేయరా మరి? ఆమె ఎంత పందిలే డ్రమ్ములే ఉంటది, అందవిహారంగా అంత మేకప్ కేజీ వేసుకుంటది అని అంటారు గమ్మున. మరి మీరు మాట్లాడేదాన్ని బట్టి వాళ్ళు అంటారు కదా, తప్పే ఉంది.
బయటికి నెట్టేశారు. ఆమె వైసీపీలోకి వచ్చిన తర్వాత కొడకల్లారా.
ఇది వీడి పరిస్థితి. వీడికి ఎంత పిచ్చి పట్టేసిందంటే వైసీపీ 5 సంవత్సరాల్లో ఖచ్చితంగా టీడీపీ జనసేన వాళ్ళు, అనిత గారు, హోమ్ మినిస్టర్ అనిత గారు ఖచ్చితంగా మీరు ఏం చేస్తారో, ఇలాంటి ఎదవలు చాలా మంది ఉన్నారండి. ఆ ఎదవలందరినీ ఏం చేస్తారో ఖచ్చితంగా త్వరగా చేసి వీళ్ళందరికీ పనిష్మెంట్ ఇస్తే రాష్ట్రంలో ఉన్న ప్రజలు, వాళ్ళ పిల్లలు, లేకపోతే రాష్ట్రంలో మీ అసెంబ్లీ సెషన్ చూస్తున్నారు, డైలీ మీ యాక్టివిటీస్ గవర్నమెంట్ ఏం చేస్తుంది, కొత్త గవర్నమెంట్ అని చూసే ప్రజలందరికీ కూడా తెలియాలి లా అండ్ ఆర్డర్ కరెక్ట్గా ఉందిరా. బూతులు మాట్లాడినా, లేకపోతే గంజాయి గుట్కా వాళ్ళని ఎంకరేజ్ చేసినా, లేకపోతే ఎర్రచందనం స్మగ్లింగ్ చేసినా, రాష్ట్రంలో ఏం చేసినా కానీ హోమ్ మినిస్టర్ గారు కంట్రోల్ చేస్తున్నారు. లేకపోతే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత పరిపాలన బాగుంది, మన పిల్లలు స్వేచ్ఛగా తిరగలుగుతున్నారు, ఎలా పడితే అలాగ మీడియా ముందుకు వచ్చి బండబూతులు మాట్లాడే కొడాలి నానియో, లేకపోతే ఇలాంటి లుచ్చేగాలు బోరుగడ్డ అనిల్ గడ్డి లాంటి వాళ్ళు వైసీపీ పేరు చెప్పుకుని పందికొక్కలాగా ఇన్ని సంవత్సరాలు ఉన్నారు. ఇప్పుడు సరైన పాలన వచ్చిందని ప్రజలందరూ హర్షించాలి, మిమ్మల్ని మెచ్చుకోవాలి. స్వచ్ఛందంగా ప్రజలే మీ దగ్గరికి వచ్చి బాగా చేశారండి, ఇలాంటి బోరుగడ్డ పనికిమాలిన నేతని బాగా శిక్షించారని చెప్పాలి. అలా చెయ్యాలండి. ఇదే నేను కోరుకునేది. జై హింద్.